Hi friends, welcome to Tiranga TV. పాకిస్తాన్లో ముస్లింలు కిడ్నాప్ చేసిన హిందూ పిల్లలను మళ్ళీ ఆ కుటుంబానికి తిరిగి ఇవ్వాలంటే కోటి రూపాయలు డిపాజిట్ కట్టాలని కోర్టు ఆదేశించింది. ఎక్కడ కనివిని ఎరుగని వింత తీర్పును అక్కడి కోర్టులు మాత్రమే ఇవ్వగలవని తెలుస్తుంది. అయితే అసలు విషయానికి వస్తే, ఈ నెల 18న పిల్లలు స్కూల్ టీచర్ ఫర్హాన్ కాస్కేలి, అతని ఫ్రెండ్స్ జుల్ఫికార్ కాస్కేలి, ఇర్ఫాన్ కాస్కేలి, మజీద్ కాస్కేలి షహదాద్పూర్లోని ఒక కంప్యూటర్ సెంటర్ నుండి తుపాకీతో గురిపెట్టి మా పిల్లలను తీసుకెళ్లారని చెబుతూ పిల్లల పేరెంట్స్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. దీనిపై ఎఫ్ఐఆర్ కూడా అయింది. ఇది జరిగిన నెక్స్ట్ డే మరో ఇద్దరు గర్ల్స్ జియాబాయ్ 23 ఇయర్స్, దియాబాయ్ 19 ఇయర్స్ కూడా తప్పిపోయినట్టు రెండవ ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యింది. వీరి తల్లిదండ్రులు కూడా అదే ముస్లిం వ్యక్తులు వారి పిల్లలను కిడ్నాప్ చేసినట్టు కంప్లైంట్ చేశారు. ఈ కిడ్నాప్స్ షాదాద్పూర్లో హిందూ ప్రజల్లో కోపాన్ని తెప్పించాయి. హిందూ పంచాయతీ పెద్దలతో కలిసి వందల మంది హిందువులు ధర్నా చేసి తప్పిపోయిన పిల్లలను వెంటనే కనుక్కోవాలని డిమాండ్ చేశారు. ఈ విషయం సోషల్ మీడియాలో ప్రచారంలోకి రావడంతో యాక్షన్ తీసుకోవాలని పోలీసుల పైన, గవర్నమెంట్ పైన ఒత్తిడి పెరిగింది. అయితే కిడ్నాప్ అయిన నలుగురు పిల్లలు కొన్ని రోజుల తర్వాత కరాచీలోని గోషా ఏ అఫియత్ ట్రస్ట్ దగ్గర ఇస్లామిక్ పద్ధతిలో బురుకా వేసుకొని కనిపించారు. ఇష్టంగానే ఇస్లాం మతాన్ని తీసుకున్నామని నలుగురు గర్ల్స్ చెబుతూ వీడియోలు సోషల్ మీడియాలో ఆన్లైన్లో రిలీజ్ అయ్యాయి. ఈ వీడియోలను చూసిన తల్లిదండ్రులు మా పిల్లలు ఏం చెప్తున్నారో మాకు అర్థం కావట్లేదని, మా పిల్లలు మా దగ్గరికి తిరిగి రావాలని కోరారు. ఆ తర్వాత జూన్ 20న నలుగురు హిందూ గర్ల్స్ని భారీ పోలీస్ ప్రొటెక్షన్ మధ్య షాదాద్పూర్ కోర్టుకు తీసుకువచ్చారు. హిందూ గర్ల్స్ అందరూ కూడా పూర్తి ఇస్లామిక్ పద్ధతిలో బురకా వేసుకొని వచ్చారు. కోర్టులో వాదోపవాదాల తర్వాత 18 ఏళ్ల పైబడిన జియా, దియా ఇద్దరు మేము ఇష్టపూర్వకంగా మతం మారామని మరియు గోషా ఏ అఫియత్ ట్రస్ట్లో ఉండాలని కోరుకుంటున్నామని జడ్జికి చెప్పగా, మైనర్లైన దాషీనా, అర్జిత్ కూడా ఇష్టంగానే మతం మారినట్లు చెప్పారు. అయినప్పటికీ మైనర్లుగా ఉన్న దాషీనా, హర్జిత్ వారి తల్లిదండ్రులకు తిరిగి ఇవ్వాలని కోర్టు తీర్పు ఇచ్చింది. అయితే దీనికి కొన్ని షరతులను పెట్టింది. పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లలను హిందూ మతంలోకి తిరిగి రావాలని బలవంతం చేయవద్దని, అలా చేయకుండా ఉండడానికి కోర్టుకు హామీ ఇవ్వడానికి కోటి రూపాయలను డిపాజిట్ చేయాలని కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. పిల్లలు ఇస్లాం మతాన్ని ఆచరించడం కొనసాగించడానికి అనుమతించాలని కూడా కోర్టు ఆదేశించింది. ఇందులో పెద్ద ట్విస్ట్ ఏమిటి అంటే, కిడ్నాప్ చేసిన ముస్లిమ్స్ అందరినీ A1గా ఉన్న ఫర్హాన్ కాస్కేలీని కూడా విడుదల చేయాలని కోర్టు తీర్పు ఇచ్చింది. హిందూ పంచాయతీ షాదాద్పూర్ అధ్యక్షుడు వినోద్ కుమార్ ఈ తీర్పును తీవ్రంగా విమర్శించారు. ఇది అన్యాయం అని, మా పిల్లలను కిడ్నాప్ చేసి బలవంతంగా మతం మార్చారు, ఇప్పుడు వారిని తిరిగి మేము ఇంటికి తీసుకెళ్లాలంటే కోటి రూపాయల డబ్బు కట్టాలని చెబుతూ వారు ముస్లింలుగానే ఉండాలని కోర్టు తీర్పు ఇచ్చిందని అన్నారు. అంతేకాకుండా ఈ కేసులో A1గా ఉన్న కిడ్నాపర్ ఫర్హాన్ కాస్కేలీని సరైన దర్యాప్తు లేకుండానే వదిలిపెడుతున్నారు, అది అనుమానాస్పదంగా లేదా అని వినోద్ కుమార్ ప్రశ్నించారు. అంతేకాకుండా పిల్లల నుండి ఆధారాలు తీసుకోవడానికి కొంచెం టైం ఇవ్వమని హిందూ పంచాయతీ కోరింది. ఎందుకంటే పిల్లలు టెన్షన్తో భయంతో ఉండి అలా చెబుతున్నారని చెప్పాం.
కానీ కోర్టు మా మాట వినలేదని అన్నారు. కోర్టు మా తరపున ఆర్గ్యుమెంట్ సరిగ్గా వినకుండానే ఇలాంటి దారుణమైన తీర్పు ఇచ్చిందని చెప్పారు. అయితే పాకిస్తాన్లో హిందూ మైనారిటీలు కిడ్నాప్ కావడం, వారిని బలవంతంగా మతం మార్చడం అనేది కొత్తేమీ కాదు. ఇప్పటికే అక్కడ మైనారిటీలైన హిందువులు హ్యూమన్ రైట్స్ కోసం పోరాడుతూనే ఉన్నారు. కానీ ఈ విషయం యుఎస్ఏ, యూకే లాంటి పెద్ద దేశాలకు కనిపించదు. ఇదే మన దేశంలో ఒక మైనారిటీ పర్సన్కి చిన్న దోమ కుట్టినా కానీ international NGOs, media, US, UK countries అన్నీ కూడా భారత్లో మైనారిటీస్కి రక్షణ లేదని పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇవ్వడంతో పాటు వాళ్ళ దేశాల్లోని పార్లమెంట్స్లో బిల్స్ కూడా పాస్ చేస్తారు. పాక్లో ఇంత జరుగుతున్నా ఇప్పుడు ఎన్జిఓస్, మీడియా మాట్లాడవు. మరి ఇంటర్నేషనల్ ఎన్జిఓస్, యూకే, యుఎస్ఏ అన్నీ ఈరోజు ఎక్కడికి వెళ్ళాయని ప్రశ్నిస్తున్నాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మన తిరంగా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. Thank you for watching. జై హింద్.